Hello అండి, hi, welcome back to my channel. ఈరోజు egg puffs ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఎంతో సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి. నేను కూడా ఈరోజు ఫస్ట్ టైం చేసినా కానీ సూపర్గా కుదిరింది. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. బయట కొనే పని లేకుండా పిల్లలకి ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసియండి, చాలా ఇష్టంగా తింటారు. మనం బయట నుంచి తెచ్చినట్టే మంచిగా egg puffs అయితే కుదురుతాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి జల్లించి పెట్టుకున్న మైదా పిండి ఒక కప్పు దాకా తీసుకోవాలండి. పిండి అనేది జల్లెడ పట్టుకోవాలండి. అలా పట్టడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఒక కప్పు దాకా మైదా పిండి తీసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒక రెండు స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మీరు మైదా పిండి వద్దు అనుకుంటే గోధుమ పిండితో కూడా చేస్తారండి. కానీ egg puffs అనేది మనకు బయట కొంటుంటాం కదా, మైదా పిండితోనే చేస్తారు, దాంతోనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఉప్పు నూనె రెండు వేసేసుకొని కలుపుకున్నాక కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని తడుపుకోవాలండి.
కొద్ది కొద్ది
మరీ ఎక్కువ మెత్తగా తడపొద్దు, ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా పిండి మొత్తం తడిపేసుకున్నాక ఇందులో కొద్దిగా ఆయిల్ అనేది వేసి ఇంకోసారి మొత్తం పిండిని కలుపుకుందాం. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు పిండి తడిపినామంటే మంచిగా సాఫ్ట్గా వస్తాయండి egg puffs అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే పిండి తడుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న బౌల్లోకి ఒక రెండు స్పూన్స్ దాకా మైదా పిండి వేసుకోవాలండి. అందులోకే ఒక రెండు నుంచి మూడు స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకొని మంచిగా క్రీమ్ లెక్క ఇట్లా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కలిపేసేసుకొని ఇది ఏం చేయాలో నేను తర్వాత చెప్తా, ఇది పక్కకు పెట్టేసేసుకోండి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకోవాలి. కడాయిలోకి ఒక రెండు నుంచి మూడు స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలు సన్న కట్ చేసినానండి. ఎంత వీడైతే అంత సన్న కట్ చేసుకొని ఒక పచ్చిమిర్చి కూడా సన్న కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మొత్తం మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు అయ్యాక మూత పెట్టుకొని కొద్దిగా మెత్తగా కానివ్వాలి. ఇక్కడ చూసి ఇలా కలిపేసేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి మనము ఇక్కడ కొద్దిగానే వేస్తున్నాం కాబట్టి అన్నీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా స్పైసెస్ వేసుకోవాలండి. కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకానేమో మనకి చాట్ మసాలా ఉంటుంది కదా, చాట్ మసాలా వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు కలిపినామంటే సరిపోతుంది. స్టఫింగ్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో లాస్ట్కి కొద్దిగా కొత్తిమీరనైనా పుదీనానైనా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటున్నా. అంతే అండి, స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇట్లా మూత తీసేసుకొని ఇందులో కొత్తిమీరనైనా పుదీనా ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. నేను ఇక్కడ కొద్దిగా ఉంటే వేసేస్తున్నా. ఇలా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసేసుకొని చల్లారే లోపు పక్కకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ మైదా పిండి తీసుకోవాలి.
ఇలా నానబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, మైదా పిండి తీసేసుకొని ఉండలు లెక్క చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఒక సెవెన్ దాకా వేసినానండి. ఇలా ఉండలు చేసేసుకొని కొద్దిగా పొడి పిండి వేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా బెలాయిస్తామో అలా మంచిగా బెలాయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా అండి, ఇలా అయితే మొత్తము నేను ఎక్కువ పిండి తీసుకోలేను కాబట్టి అన్నీ కొద్ది కొద్దిగానే వేస్తున్నా. ఎంత వీలైతే అంత సన్నగా బెలాయించడానికి ట్రై చేయండి. ఎందుకంటే మైదా పిండి కదండి, మనం ఎంత బెలాయిస్తున్నా అది వాళ్ళ దగ్గరికి అయిపోతూ ఉంటుంది. ఇలా అయితే అన్నీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి షీట్లు. ఇక్కడ చూస్తున్నా నేను ఒక సెవెన్ దాకా చేసినానండి. అలా ఎన్ని చేస్తే అంత మనకి ఎగ్ పఫ్స్ పొరలు అనేది వస్తుంటుంది. మీకు ఎన్ని వీలైతే అన్ని చేసుకోవచ్చు. ఇలానే మొత్తం పిండి చేసేసుకోవాలి. మనకి అతుక్కోకుండా కొద్దిగా పొడి పిండి చల్లుతూ ఇలానే అన్నీ బెలాయించుకోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా అయితే బెలాయించండి. ఇక్కడ చూస్తున్నా కదా, లాస్ట్కి మొత్తం రెడీ అయిపోయినాక కొద్దిగా పొడి పిండి వేస్తూ మనం మైదా పిండి ఆయిల్ వేసి కలుపుకున్నాం కదా, అది మొత్తం ఇలా చపాతీకి అయితే మొత్తం అప్లై చేసుకోవాలి. అతుక్కోకుండా ఇలా కొద్దిగా పొడి పిండి వేస్తూ మరొకటి దానిపైనకి వేసుకుందాం. ఇలానే అన్నీ వేసుకోవాలండి. అన్నీ వేసినా కొద్దీ మనం ఈ పేస్ట్ ఉంది కదా, ఇది కూడా పెడుతుండాలి. కొద్దిగా పొడి పిండి కూడా చల్లుకోవాలి. ఇలానే అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవాలండి. మనం ఎన్ని షీట్లు చేస్తామో అవన్నీ ఇలా పెట్టేసుకొని కొద్దిగా పొడి పిండి వేస్తూ మొత్తం ఇలా రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే ఫైనల్గా రెడీ అయిపోయింది కదా. ఇక్కడ లాస్ట్కి ఇంకొంచెం ఉంది, పెట్టేసేసుకొని కట్ చేసుకోవాలి. మనము చూ కొనలు మొత్తం ఇట్లా బయటకు వచ్చినట్టున్నాయి కదా, ఈక్వల్గా కట్ చేసుకుందాం. నేను ఎక్కువ పిండి వేస్ట్ చేయకుండా చూడండి ఎలా కట్ చేస్తున్నానో. కొద్ది కొద్దిగా అనేది తీసేస్తున్నా. ఇలా సైడ్కు ఉన్నది కొద్ది కొద్దిగా తీసేసుకొని నాలుగు పీసెస్ లెక్క కట్ చేసేసుకుందాం, మధ్యలో నుంచి సైడ్ నుంచి. ఇందులో మీరు ఇంకా చిన్న చేయాలంటే ఇంకా రెండు అయితే అండి. నేను కొద్దిగా మందంగా చేసిన కాబట్టి నాలుగే, రెండే ఎగ్స్ తీసుకున్నా, నాలుగే చేసిన అందుకనే. ఇక్కడ అన్నీ పక్కకు పెట్టేసుకొని ఒక్కొక్క షీట్ ఇట్లా తీసుకొని కొద్దిగా పొడి పిండి వేస్తూ బెలాయించుకోవాలి.
ఇక్కడ చూస్తారు కదా, ఇలా వెలాయించుకోవాలి. అందుకని మీకు ఇంకా ఒక రెండు మూడు షీట్లు అయితే అవుతాయి, నేను అందుకని చెప్తున్నా కదా. మీకు కావాలంటే కొద్దిగా సగం సగం కట్ చేసుకోండి. ఇందులోకి మనం స్టఫింగ్ ఇప్పుడు ఆనియన్ది పెట్టినాము కదా, అది వేసేసుకొని ఎగ్ని కట్ చేసుకోవాలి. ఇలా గుడ్డు కట్ చేసేసుకొని అందులో పెట్టేసుకుందాం. ముందు ఒక లేయర్ మొత్తం తీసి పైన కవర్ చేసేయాలండి, ఎందుకంటే బయటికి రాకుండా ముందుగా ఇలా ఒక లేయర్ మొత్తం పెట్టేసుకొని మిగతా సైడ్ నుంచి ఎగ్ పఫ్ షేప్లో మనం పెట్టేసుకుందాం. అంతే అండి, ఇలానే అన్నీ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ జడ గట్టిగా పెట్టుకోవాలి అతుక్కునేటట్టు, లేకుంటే ఆయిల్ వేయంగానే ఇరిగిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకోటి చేస్తా చూడండి. ఇలానే ఫస్ట్ ఒకటి కవర్ చేసేసుకొని నెక్స్ట్ మొత్తం పెట్టేసుకోవాలి. అంతే అండి, మనకైతే రెడీ అయిపోయినాయి ఎగ్ పఫ్స్. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలానే అన్నీ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ అనేది నేను వేడిగా పెట్టుకున్నానండి. మరీ వేడిగా ఉండొద్దు, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇవి అనేది వేసేసుకోవాలి. ఇలా స్లోగా ఒక్కొక్కటి వేసుకుందాం. ఇలా ఎందులో ఎన్ని పడతాయో చూసుకొని వేయండి. నేను మొత్తం ఫోర్ వేసేసిన. ఇలా వేసేసుకున్నాక లో ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. పైన మొత్తం ఎర్రగా అయితే లోపల పచ్చిగా ఉంటుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు అయ్యాక మళ్ళీ మలుపుకోవాలి. స్లోగా ఇక్కడ చూస్తున్నారు కదా, పొరలు అనేది వస్తున్నాయి. ఇలానే అన్నీ మలుపుకోవాలి. ఇంకో సైడ్ మంచిగా కాలనిద్దాం. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే అసలు మనకి లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. కొద్దిగా టైం పడుతుంది ఇక్కడ మంచిగా కాలడానికి. మంచి కలర్ అయితే వస్తున్నాయి కదా, ఇంకో కొద్దిగా కలర్ వచ్చాక తీసేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా అయితే మంచి కలర్ వచ్చాక తీసేసుకోవాలి. అంతే అండి, ఇలానే అన్నీ వేసుకొని మంచి కలర్ వచ్చాక ఒక్కొక్కటి తీసేసుకోవాలి. చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చండి, ఎక్కువ టైం అయితే పట్టదు. కానీ కొద్దిగా ఓపికతో మనం చేసుకున్నామంటే ఇంట్లోనే హెల్తీగా పిల్లలకైతే ఇలా చేసి ఇవ్వచ్చు. ఓకే అండి, ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Rajini's kitchen world అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కట్ చేసినానండి. కట్ చేసి కూడా చూపిస్తున్నా మీకు ఎలా వచ్చిందో. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.